Hi viewers, welcome to Telugu Vision YouTube channel. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
హలో Telugu Vision మెంబర్స్, అందరికీ నమస్తే. నేను మీ కౌశిక్. సో కొంచెం మీకు ఆడియోలో తేడా వినిపిస్తూ ఉండొచ్చు, ఎందుకంటే ఫస్ట్ టైం నేను ఒక ప్రోడక్ట్ అన్బాక్సింగ్ చేస్తున్నాను. సో నేనే వీడియో చేస్తున్నానండి. సో ఆ వీడియో క్వాలిటీ మీద ఎక్కువ ఫోకస్ పెట్టద్దు, ఎలా వస్తుందో తెలియదు, అందుకే చెప్తున్నాను. సో ఈరోజు నేను అన్బాక్సింగ్ చేయబోయే ప్రోడక్ట్ ఏంటో తెలుసుకుందామా? ఎస్, ఈరోజు నేను అన్బాక్సింగ్ చేస్తున్న ప్రోడక్ట్ వచ్చి Apple HomePod mini. So Apple HomePod mini అంటే అలెక్సా లాంటిదే, ఇది యాపిల్ ఎకోసిస్టంలో పనిచేస్తుంది అనమాట. సో ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం మరి. ఓకే, సో ఇప్పుడు నా ముందర ఒక బాక్స్ ఉందండి. ఇక్కడ యూఎస్లో పర్చేస్ చేశాను, బెస్ట్ బైలో హండ్రెడ్ డాలర్స్. ఎక్కడైనా ఇది హండ్రెడ్ డాలర్సే, అంటే eight thousand five hundred nine thousand దగ్గర దగ్గర. ఇండియాలో కూడా ఒక టెన్ థౌజండ్కి దొరికేస్తుంది మీకు. సో దీంట్లో ముందుగా అన్బాక్స్ చేద్దాం. సో చూద్దాం ఏమేమి ఉన్నాయో. ముందుగా బాక్స్ తీస్తున్నానండి. ఇది ప్లా ప్లాస్టిక్ బాక్సే, వాళ్ళు ఎంత రీసైకిల్ మెటీరియల్ ఏదో వాడినా ప్లాస్టిక్ బాక్సే మనకి. చూడండి, ఇలా పైకి కింద పీల్ ట్యాప్స్ ఉంటాయండి, తీసేస్తే ఇలా పైకి వస్తుంది. ఒక మనకి కిరీటం లాగా పైకి తీయాలి, పైకి లేపితే మీకు ఇలా వస్తుంది. సో ఇక్కడ హోంపాడ్ ఉంది. సో ఇది ఏంటంటే మీకు బ్లూటూత్ కాదండి, సో పవర్ ఇచ్చింటారు, అడాప్టర్ ఇచ్చింటారు. సో ముందు ఈ బాక్స్ ఎక్కడుందో అక్కడే మనం హోంపాడ్ పెట్టాలి, ఎందుకంటే ఫోకస్ ఉండాలి కాబట్టి. సో ఇప్పుడు పెట్టానండి, హోంపాడ్ పెట్టాను. సో యా, ఒక్క నిమిషం అండి, హోంపాడ్ పెట్టాను. ఇక్కడ మీరు చూస్తే హోంపాడ్ ఉంది ఇక్కడ. ఒకసారి యా, సో ఇక్కడ హోంపాడ్ ఉంది. అండ్ ఇది ఎలా ఉంటుందంటే చిన్న టీ కప్ లాగా ఉంటుందండి, వెరీ స్మాలర్ ఇన్ సైజ్. మీకు సౌండ్ చూపిస్తాను కొద్దిసేపట్లో. బాక్స్లో ఏముందో చూద్దాం. సో ఇక్కడ చూడండి, పేపర్స్ ఇచ్చారండి, చిన్న పేపర్, ఒక గ్యారంటీ కార్డు, వారంటీ కార్డు ఇస్తారు. అండ్ ఇక్కడ అడాప్టర్ ఒకటి ఇచ్చారు, ట్వంటీ what adapter.
Apple twenty watt adapter. So ఇది యూఎస్ పిన్ అండి. మీరు ఇండియాలో కొనుక్కుంటే ఇండియాలో ఇండియా పిన్ దొరుకుతుంది. సి టు సి ఇది. సో ఇది బాక్స్లోని ఐటెం. సో ఇప్పుడు చిన్నగా ఒక టూ మినిట్స్ డిస్కస్ చేసుకుందాం మనం, దీనిలో వచ్చే అడ్వాంటేజెస్ ఏంటి, డిసడ్వాంటేజెస్ ఏంటి అని. సో అడ్వాంటేజ్ ఏంటంటే సిరి. సో సిరి బాగా పనిచేస్తుంది ఇందులో. అండ్ డిసడ్వాంటేజ్ ఏంటంటే ఆండ్రాయిడ్లో పనిచేయదు. అండ్ అలెక్సాకి దీనికి ఉన్న తేడా ఏంటంటే ఏం లేదండి. సో దీంట్లో కంపాటబుల్ ఉన్నవి దాంట్లో కంపాటబుల్ కూడా ఉంటాయి. యూట్యూబ్ మ్యూజిక్లోంచి ప్లే చేయొచ్చు. బట్ మేబీ ఎక్కువ preferable tune in, Apple Music, Pandora, Spotify అలాంటివి ఉంటాయి. బట్ అఫ్ కోర్స్ మనం ఊరుకోంగా యూట్యూబ్ మ్యూజిక్లో కూడా దీన్ని యాడ్ చేసుకున్నాం. అండ్ ఇది హోంపాడ్ మినీ వచ్చి చిన్న కప్ అండి, మీకు ఒక చిన్న టీ కప్ లాగా ఉంటుంది. ఒక చిన్న బిందె అనుకోండి, బిందె షేప్లో ఉంటుంది. పైన ప్లాస్టిక్ డిస్ప్లే అండి, చుట్టూరా క్లాత్ విత్ ఫ్యాబ్రిక్ అలా డిజైన్ చేశారు. బట్ ఏ ఏ టచ్ బటన్ ఉండదండి, అంత టచ్చే. యాపిల్ ప్రోడక్ట్లో వితౌట్ వాయిస్ ఓవర్ యూస్ చేయగలిగిన ప్రోడక్ట్ అంటే ఇది ఒకటేనండి. వితౌట్ వాయిస్ ఓవర్ మీరు యూస్ చేయొచ్చు. సో మరి ఇంకా నేను సెటప్ చేయడం కూడా చాలా ఈజీయే. ఆల్రెడీ సెటప్ చేసేసాను నేను, ఏం లేదండి. సో ఈ సెటప్ చాలా ఈజీ, అన్ని డివైసెస్ కంటే మన హోమ్ పాడే ఈజీ. ఏంటంటే హోమ్ పాడ్ ఓపెన్ చేయగానే, పవర్ కనెక్ట్ చేయగానే, అంటే ప్లగ్కి పెట్టాలి మనం, టేప్ రికార్డర్ కనెక్ట్ చేస్తాం కదండి, అలా కనెక్ట్ చేసేస్తే మీకు యాపిల్ ఐఫోన్ డిటెక్ట్ చేస్తుంది. సో డిటెక్ట్ చేసిన తర్వాత మీకు మీ ఐఫోన్లో సిరి ఎలా కాన్ఫిగర్ అయ్యి ఉంటే ఇలా అలా కాన్ఫిగర్ అయిపోతుంది. మీరు ఒక్కటే సెలెక్ట్ చేసుకోవాలి, బెడ్రూమా, లివింగ్ రూమా, డైనింగా, బాత్రూమా. సో మనం బాత్రూంలో పెట్టాం కాబట్టి బెడ్రూమే. లివింగ్ రూమ్ అంటే వేరండి, అది మీకు చిన్న హాల్ లాగా ఉంటుంది లివింగ్ రూమ్. ఇప్పుడు ఇప్పుడు వస్తుంది కాన్సెప్ట్ అది లివింగ్ రూమ్ అనేది. మీరు నా నా ప్రిఫరబుల్ ఏంటంటే బెడ్రూమ్ ప్రిఫర్ చేసేసుకోండి. అప్పుడు ఏంటంటే బెడ్రూమ్ హోమ్ పాడ్ అని చెప్తుంది మీకు. ఆ హోమ్ పాడ్ని కూడా మీరు నేమ్ మార్చుకోవచ్చు, హోమ్ అనే యాప్ ద్వారా మనం చేయొచ్చు. సో ఇవన్నీ ఏంటనేది తొందరలోనే తెలుసుకుందాం. ఇంకా కొన్ని డీటెయిల్స్ చెప్పడం ఏంటంటే లైట్స్, ఏసీస్, వాషింగ్ మిషన్ కూడా కంట్రోల్ చేయొచ్చు. సరేనండి. సో ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా మనం హోమ్ యాప్లోకి వెళ్ళి దీన్ని గురించి ఇంకా చాలా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఓకే, సో మనం అన్బాక్సింగ్ చేసామండి హోంపాడ్ మినీని. సో ఇప్పుడు సెటప్ చేసేసాను నేను, పవర్ కనెక్ట్ చేసి. సో ఇక్కడ టేబుల్ మీదనే ఉంది. సో ఇప్పుడు మనం హోమ్ యాప్లోకి వెళ్ళి హోమ్ పాడ్లో ఏమేమి ఉన్నాయి చూద్దాం ఒకసారి. జస్ట్ బేసిక్ ఓవర్వ్యూ ఇస్తాను యాప్ది. ఏ సెట్టింగ్స్ నేను చేయనండి, ఎందుకంటే ఆల్రెడీ సెటప్లోనే అంతా అయిపోయింది. మన సిరి ఏదైతే మన ఫోన్లో సెటప్ చేస్తామో అది ఇక్కడ కాన్ఫిగర్ అయిపోతుంది. సో ఎక్కువ థియరీ మాట్లాడుకోకుండా ప్రాక్టికల్ చూద్దాం. యాప్ లైబ్రరీకి వెళ్తున్నాను ఇప్పుడు.
Showing app library.
App లైబ్రరీకి ఎలా వెళ్ళానండి? హోమ్ స్క్రీన్లో ఉన్నప్పుడు swipe flick left with three fingers. So double touch చేస్తున్నాను ఇక్కడ సర్చ్లో
App library. Search, search field.
H.
Cap H, cap O, O, delete, M, M, E, E.
So home అని టైప్ చేశాను. ఇక్కడ హోమ్ అని పైన ఉంటుంది చూడండి.
Home.
So ఇక్కడ డబుల్ ట్యాప్ చేస్తున్నాను అనమాట.
Screen recording.
Okay, so home open అయింది. సో స్టేటస్ బార్లో ఫోకస్ అవ్వడం వల్ల స్క్రీన్ రికార్డింగ్ అని వచ్చింది. ఇప్పుడు హోమ్ ఓపెన్ అయింది చూడండి,
My home. Heading.
చూసారా my home. దీన్ని లెఫ్ట్ ఫ్లిక్ చేద్దాం.
More. Add. Intercom to home.
చూసారా, ఈ ఫీచర్ గురించి కొద్దిసేపట్లో మాట్లాడుకుందాం.
Button. Add.
ఇక్కడ యాడ్లో మీకు ఏముంటాయి చూపిస్తాను ఊరికి ఒకసారి.
Button. Add accessory. Add C.
Add accessory అంటే మీరు ఏసీ, ఫ్రిడ్జ్, లైట్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. యాడ్ హోమ్ అంటే ఇంకొక home pod.
WhatsApp. Not add automation.
Add automation,
Button. Button. Add people.
add people అంటే ఇప్పుడు మన ఇంట్లో చాలామంది ఉంటారండి, మన పేరెంట్స్ ఉంటారు, మన వైఫ్ ఉంటారు.
Button.
సో వాళ్ళు కూడా, ఎందుకంటే మన ప్లేలిస్ట్ వేరు ఉంటుంది, వాళ్ళ ప్లేలిస్ట్ వేరు ఉంటుంది. సాంగ్ ప్లే చేసుకోవడంలో వాళ్ళది వేరే సెట్టింగ్స్ ఉంటాయి, మన వేరే సెట్టింగ్స్ ఉంటాయి. సో వాళ్ళని ఇన్వైట్ చేసి వాళ్ళని కూడా వాడేలాగా చేయొచ్చు. వీటన్నిటికీ ట్యుటోరియల్స్ రాబోయే రోజుల్లో చూద్దాం.
Add new home. Button.
చూసారా, యాడ్ న్యూ హోమ్ అంటే హోమ్ పాడ్ని యాడ్ చేసుకోవడమే.
Dismiss context menu.
so ఇప్పుడు ఈ బేసికల్గా యాపిల్ మ్యూజిక్ సబ్స్క్రిప్షన్ ఉంటే డైరెక్ట్గా ఇక్కడి నుంచి ప్లే చేసి చూపించవచ్చు.
Intercom to home.
కాకపోతే నేను ఇప్పుడు నా సిరికి చెప్తే ప్లే చేస్తుంది, బట్ ఇప్పుడు నేను ఒక్కసారి మోర్లోకి వెళ్ళి అక్కడ హోమ్ సెట్టింగ్స్ ఏమున్నాయో చూద్దాం.
Add. More. Button.
మోర్లోకి వెళ్తున్నాను. Okay, Home settings ఉన్నాయి,
Home settings. Button. Edit home view. Button.
edit home view, reorder sections,
Reorder sections. Button. Bedroom. Button.
bedroom, dismiss.
Dismiss context menu. Bedroom.
ఇక్కడ బెడ్రూమ్లో ఏమున్నాయో చూద్దాం ఒకసారి.
Button. Dis my home. Back button. Intercom to room. Add. More. Bedroom.
నేను లెఫ్ట్ టు రైట్ ఫ్లిక్ చేస్తున్నాను
Temperature. twenty-three point five degrees.
చూడండి. ఇది రూమ్ Temperature అండి.
Button. Humidity. seventy percent. Button.
So humidity seventy percent ఉందంట
Speakers and T Vs. Heading.
చూడండి.
HomePod. Not playing.
Not playing, ఎందుకంటే నేను యాపిల్ మ్యూజిక్ సబ్స్క్రిప్షన్ లేదు కాబట్టి అది అలా ఉంటుంది.
Tab bar. Selected.
Okay, so ఇక్కడ Two tabs ఉంటాయండి, హోమ్ ప్యాడ్, ఆటోమేషన్.
Home.
ఆటోమేషన్ అంటే మన ఫోన్లో షార్ట్ కట్స్ మీద వీడియోస్ చేస్తున్నాం కదా, సిమిలర్ టు this. So ఇది కూడా రాబోయే రోజుల్లో ట్యూటోరియల్లో చూద్దాం. సో ఇప్పుడు బ్యాక్ వద్దాం.
My home. Back button.
And ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే మనం యాక్సెసిబిలిటీలో వాయిస్ ఓవర్ ఉంటుంది, కానీ అది ఏ వాయిస్ చేంజ్ చేయడానికి అవ్వదండి, జస్ట్ స్పీకింగ్ రేట్ మాత్రమే చేసుకోగలం. సో అది వాయిస్ ఓవర్తో చెప్ సిరికి చెప్పినా చేసేస్తుంది. సో నేను చెప్పాను కదా, వాయిస్ ఓవర్లో యాక్సెసిబిలిటీ అంటే తక్కువ ఉన్నదంటే ఇది ఒక్క హోంపాడ్ మినీలోనే. కానీ యాపిల్ ప్రోడక్ట్స్లో ఏవైనా మీరు వాయిస్ ఓవర్ లేకుండా హ్యాపీగా వాడుకోవచ్చు అంటే మీకు హోంపాడ్ మినీయే. సో తొందరగా హోమ్ సెట్టింగ్స్ చూద్దాం.
Intercom. Intercom. Add. More.
Okay,
Button. Home. Bedroom. Dismiss con. Bed. Reor. Edit home.
చూడండి, అది మనం లాస్ట్ బెడ్రూమ్ మీద ఫోకస్ పెట్టాం కదా, అందుకని ఇప్పుడు హోమ్ సెట్టింగ్స్కి వెళ్దాం.
Home settings. Home. Edit home. Home settings. At home. Button.
చూడండి, యాడ్ హోమ్ అంటే ఇంకొక HomePod,
Close. Name. Heading.
name my home.
My home. Text feed. People. Heading. Kaushik Raghavendra. Resident. Owner.
So మనం ఏమన్నారు అనమాట.
Button. Invite people. Button.
చూసారా, నేను లెఫ్ట్ రైట్ ఫ్లిక్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నానండి.
All members in the shared home. Energy. Button.
Energy అంటే ఎలక్ట్రిసిటీ అండి.
Home up. Intercom. Not set. Button.
చూడండి, ఇప్పుడు ఇంటర్కామ్ not set అంటే నేను చెప్తానండి తర్వాత.
Safety and security.
Safety and security, ఇది జస్ట్ మీకు ఓపెన్ చేస్తే మీకు జస్ట్ అది ఏంటి ప్రైవసీ గురించి చెప్తుంది.
Button. Speakers and T V. Say, listen for Hey Siri. On.
చూడండి,
Software update. Automatic.
So Automatic
Button. HomePod will be updated automatically.
చూసారా.
Media. Heading. Sound check. Switch button. Off.
So ఇది ఎప్పుడు ఆఫ్ చేయాలండి. సో ఇంకా రైట్ స్వైప్ చేస్తాను.
Scenes. Heading.
Scenes అంటే లోవిజన్స్కి ఇది వాల్పేపర్ అన్నీ సెట్ చేసుకోవచ్చు.
Show suggested. Home wallpaper. Take photo. Button.
చూసారా.
Choose from exist.
So ఇవి ఇవి హోమ్ పాడ్ అండి. సో ఇంతే, మీరు పెద్దగా ఏం సెట్టింగ్స్ ఏం లేదు. సో ఇప్పుడు నేను సిరికి కొన్ని కమాండ్స్ చెప్దాం, ఎలా వర్క్ అవుతుందో చూద్దాం. Hey Siri, what is the room temperature?
It's twenty-three point five degrees Celsius in the bedroom.
Hey Siri, what all can you do?
You can ask me, "Hey Siri, what will be the weather in Delhi this weekend?" Hey Siri, who has the most touchdowns in American football? Or, "Hey Siri, how many cups are in a liter?"
Hey Siri, where am I?
Wallpaper.
ten fifty King George's R D Fords N J zero eight eight three seven United States.
Button.
Okay, ఇప్పుడు ఇంటర్కామ్ గురించి తెలుసుకుందాం. సో హోమ్ స్క్రీన్కి వచ్చేస్తున్నానండి.
Home. App library.
Okay, So హోమ్కి వచ్చేసాను ఇప్పుడు.
Camera.
సో ఇప్పుడు ఈ ఫోన్ నుంచి నేను సిరికి చెప్తాను ఇంటర్కామ్ టు హోమ్ అని చెప్పి వాయిస్ మెసేజ్ పెడతాను. అది ఇక్కడ హోమ్ పాడ్లో ప్లే అవుతుంది అన్నమాట. ఏంటంటే ఈ ఇది చిన్నగా ఒక టీ కప్ సైజులో ఉంటుందండి, కానీ బేస్ మాత్రం చాలా బాగుంటుంది. సో ఒక చిన్న క్లిప్ ప్లే చేద్దాం మన సబ్స్క్రైబర్స్ కోసం. Hey Siri, play Devara song on YouTube music.
Fear song by Anirudh Ravichander now playing on YouTube Music.
చూడండి, జాగ్రత్తగా గమనించండి. పాస్ చేశానండి, సారీ. సో నేనేం చేశానంటే ఇక్కడ పాస్ చేశాను. సింగిల్ టచ్ పాస్ అవుతుందండి, డబుల్ టచ్ నెక్స్ట్ సాంగ్ వెళ్తుంది. చూడండి, ఇప్పుడు పాస్ చేస్తున్నాను అనమాట. సో సారీ, ఇది కంట్రోల్స్ not available అంటే ఇది యాపిల్ టీ ఫోన్ని హోమ్పాడ్ దగ్గర తీసుకెళ్ళగానే అలా కనెక్ట్ అయిపోద్ది హోమ్పాడ్కి. సో యూట్యూబ్ మ్యూజిక్లో ఆ ఫీచర్ ఎనేబుల్ చేయలేదు ఇంకా వాళ్ళు, నెక్స్ట్ అప్డేట్లో చేస్తామని చెప్పారు. సో ఇలాగండి, ఇక్కడ మీకు వైర్ ఉంటే వైర్కి left side increase, right side decrease volume అండి. సో అలాగా, సో జస్ట్ ట్యాప్ చేస్తూనే డిక్రీజ్ ఇంక్రీజ్ అయిపోతుంది. సో ఇదండి HomePod mini overview. And అందరికీ వీడియో నచ్చింది అనుకుంటూ ఫస్ట్ టైం అన్బాక్సింగ్ చేశానండి. సో యా, అండ్ అగైన్ మరి చెప్పినట్టు Telugu Vision టీమ్కి thank you ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు. సో మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నేను మీ కౌశిక్, సెలవు.